క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాము. అలాగే ఈరోజు కూడా దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియులారా, ఈ కార్యక్రమం ద్వారా మీరు ఈ వాక్యాలను వినాలని అనేక మందికి, మీకు తెలిసిన స్నేహితులకి, బంధువులకి ఈ యొక్క కార్యక్రమం గురించి తెలియజెప్పాలని మీకు ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందాం. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవి. ప్రియులారా, ఈ సృష్టి యావత్తు సృజించబడినది కేవలం మనుషుల కోసమే. మనుషులు నివసించడానికి యోగ్యంగా దేవుడు భూమి ఆకాశాలను సమస్త సృష్టిని కలుగచేసి దానిని మనిషికి అప్పగించి ఈ భూమిని అందులో ఉన్నటువంటి సమస్తాన్ని ఏలమని దా దానిపై ఆదా అధికారం అనుగ్రహించాడు దేవుడు. ఇదంతా మనిషి దేవునికి వ్యతిరేకంగా పాపం చేయకముందు జరిగింది. కానీ మనిషి దేవుడు తనని ఎంతగా ప్రేమిస్తున్నాడో కేవలం తన కోసమే ఈ సృష్టి మొత్తాన్ని చేశాడని అర్థం చేసుకోకుండా, కృతజ్ఞత కలిగి ఉండకుండా దేవుని ఆజ్ఞని ధిక్కరించాడు. అందుకే మొదటి యోహాను పత్రిక మూడు నాలుగులో పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపం అంటూ ఉన్నాడు. మనిషి పాపం చేసి దేవుని తనకు అనుగ్రహించినటువంటి ఆధిక్యతలన్నీ కోల్పోయాడు. రోమాపత్రిక ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉంది, పాపము వలన వచ్చు జీతము మరణము. కనుక మరణాన్ని కూడా కొని తెచ్చుకున్నాడు. కారణం, దేవుడు తనని ఎంతగా ప్రేమిస్తున్నాడో ఆలోచించక అర్థం చేసుకోలేకపోవటమే. మనం కూడా అంతే, దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో ఒక్క క్షణం కూడా ఆలోచించము. దేవుడు మనిషిని ప్రేమించి తాను చేసిన సృష్టి మీద అధికారం ఇస్తే మనిషి ఆ ప్రేమను కాదని సృష్టిని పూజిస్తూ ఉన్నాడు. నేను మనిషిని ఇంతగా ప్రేమిస్తున్నాను కదా, మనిషి నన్ను ప్రేమిస్తున్నాడా లేదా అని తెలి తెలుసుకోవడానికి దేవుడు చిన్న పరీక్ష పెట్టాడు. తినడానికి ఎన్నో పండ్లు ఇచ్చి ఒకే ఒక్క పండు తినవద్దన్నాడు. అయితే మనిషి దేవుని ఆజ్ఞను పాటించలేదు. ఆజ్ఞాతిక్రమమే పాపం. కాబట్టి ఎవరైతే దేవునికి లోబడి ఉంటారో వారికి మాత్రమే దేవుడు సృజించిన సమస్తంపై అధికారం ఉంటుంది. దేవుడు ప్రతి మనిషికి వారి జీవిత కాలానికి అవసరమైనవి అన్నీ సిద్ధం చేసే ఉంచాడు. అయితే దేవుణ్ణి ప్రేమించేవారు మాత్రమే వాటిని కనుగొనగలరు. సృష్టిలోని ప్రతి మేలు వారి కోసమే జరుగుతుంది. దేవుడు తమను ఎంతగా ప్రేమిస్తున్నాడో అర్థం చేసుకోలేని వారు, ఆలోచించని వారు వాళ్ళ యొక్క మంచి చెడులు వారే చూసుకుంటూ అనేక కష్ట నష్టాలకు గురైపోతూ ఉంటారు. ఆహారము, వస్త్రాలు, గృహము, ఆస్తిపాస్తులు ఇవన్నీ సంపాదించుకోవడానికి జీవితంలోని ప్రతి క్షణాన్ని వినియోగిస్తారు. దేవుడు ఈ సృష్టిలోని ప్రతిదీ మనిషికి ఉచితంగా ఇచ్చిన వాటిని సంపాదించుకోవడానికి మనిషి పడే పాటలకి కారణం వారు దేవుణ్ణి గుర్తించకపోవటమే. దేవుడు దేవుని ప్రేమించే వారి కోసము ఆయన సమస్తం సిద్ధం చేసి ఉంచాడు. అందుకే మొదట కొరింథీ పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో దేవుడు తనను ప్రేమించే వారి కొరకు ఏవి సిద్ధపరచునో అవి కంటికి కనపడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయానికి గోచరం కాలేదు అంటూ ఉన్నాడు. దేవుణ్ణి ఎరుగని వారు దేవుడు తమ కోసం సిద్ధపరిచిన వాటిని పొందలేరు. అందువల్ల దేవుడు వారికి ఇచ్చిన సుఖ సంతోషాలకు దూరమవుతూ ఉంటారు. ఇదంతా మనిషి దేవుణ్ణి నమ్మకపోవడం వల్ల కలిగేటువంటి అనర్థం. దీనంతటికీ మనిషి తానే బాధ్యత వహించాలి. దేవుణ్ణి ఏమాత్రం నిందించడానికి వీల్లేదు. దేవుణ్ణి ప్రేమించేవారు మాత్రం సమస్తం పొందుకుంటారు. ఈ సృష్టిలోని సమస్తం వారి కోసమే, ఏం జరిగినా వారి మేలు కోసమే. దేవుడు నీ కోసం సిద్ధపరిచినవి నీవు పొందుకోవాలి అంటే నీవు దేవుణ్ణి ప్రేమించాలి. మరి అందుకు ఈరోజు ఈ వాక్యం వినడానికి నీవు సిద్ధంగా ఉన్నావు? సిద్ధంగా ఉన్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు. దేవా, ఈ లోకంలో మేము జీవించినంతకాలం నిన్ను ప్రేమిస్తూ నీవు మా కొరకు ఏర్పాటు చేసినవన్నీ పొందుకునేలా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. ఎవరికి ఏది కావాలో మీరు అనుగ్రహించమని యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.